హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. వీడియో చూసే ముందు ఓం నమ శివాయ అని చిన్న కమెంట్ అయితే చేయండి. ఆగస్టు తొమ్మిదవ తేదీన మొట్టమొదటి శ్రావణ శుక్రవారం రాబోతుంది. ఈ రోజున నాగపంచమి కూడా కలిసి వచ్చింది. ఇలా రెండూ రావటం విశేషం. ఈ వ్రతం ప్రతిసారి వస్తుంది. ప్రతి ఇంటా సంతోషం మెండుగా ఉంటుంది. శ్రావణ మేఘాలు నిండుగా ప్రవహించి నదీ నదులు పొలాలు sravana masam ఊరూరా కొత్త శోభ ఇచ్చుకునే వాయనాలు పుచ్చుకునే వాయనాలు, ఇలా ఇంటింటా లక్ష్మి కలకలలాడుతూ ఉంటుంది. ఆధ్యాత్మిక వైభవానికి, సాంస్కృతిక వైభోగానికి ప్రత్యేకంగా నిలిచే పవిత్ర మాసం ఇది. sravana masam రూపం అని స్వయంగా పరమేశ్వరుడే చెప్పాడు. ఇంత విశిష్టత ఉన్న రోజున మా శుక్రవారం ఆడపిల్ల ఇంటికి వచ్చిందంటే ముత్తైదులకు ముసలివారి వరకు కూడా తలస్నానాలు చేసి నూతన దుస్తులు ధరించి లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేసుకొని వీధిలోని ప్రతి ముత్తైదులను ఇంటికి పిలిచి కాళ్ళు కాళ్ళకి పసుపును రాసి కుంకుమ బొట్టు పెట్టి ఆకు వక్క పండు గాజులు తాంబూలాలు ఇచ్చి దీవెనలు తీసుకోవడం జరుగుతుంది. ఈ మాసంలో అన్ని శుక్రవారంలో ముత్తైదులు తమ ఇళ్లలో పూజలు చేసుకొని తోటి ముత్తైదులకు ఇంటికి పిలిచి తాంబూలాలను ఇస్తారు. శ్రావణ శుక్రవారం రోజున స్త్రీలు ఉదయం ఇంట్లో పూజలు నిర్వహించుకుని సాయంత్రం వేళ లక్ష్మీదేవి ఆలయాలను సందర్శించుకుంటారు. అక్కడ జరిగే ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ నెలలో ప్రతి శుక్రవారం విధిగా పూజలు చేయాల్సిందే. శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున మాత్రం ప్రత్యేకంగా Varalakshmi vratham చేస్తారు. శ్రావణ శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఈ రోజున తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించి స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. ఈ రోజున మూడు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది, కోటి రూపాయలను ఇస్తుంది. మీకు ఉండే కష్టాలన్నీ పోతాయి, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీకు ఉన్నటువంటి కష్టాలన్నీ పోతాయి, సమస్యలన్నీ పోతాయి, విపరీత ధన లాభం కలుగుతుంది. మీరు వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది, మీ దశ మారిపోతుంది, మీరు అపర కుబేరులుగా మారిపోతారు. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి అని గ్రంథాలు చెబుతున్నాయి. మరి ఇంతకీ ఎంతో పవిత్రమైన నాగపంచమితో కలిసి వస్తున్న శ్రావణ శుక్రవారం రోజున ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి అనే విషయాన్నైతే ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. దైవ స్వరూపంగా భావించి మన పూర్వీకులు చెట్టుని, పుట్టను, రాయిని, రప్పను, కొండను, కోనను, నదిని, పర్వతాన్ని ఇలా సమస్త ప్రాణకోటిని దైవ స్వరూపంగా చూసుకుంటూ పూజిస్తూ వస్తుంటారు. ఇదే మన భారతీయ సంస్కృతిలోని విశిష్టత.
దీనిని విశితంగా పరిశీలిస్తే అందులో భాగంగానే నాగుపామును కూడా నాగరాజుగా, నాగదేవతగా పూజిస్తూ వస్తున్నారు. ఈ పాములను భూమి అంతర్భాగమందు నివసిస్తూ భూసారాన్ని కాపాడే ప్రాణులుగా, సమస్త జీవకోటికి నీటిని ప్రసాదించే దేవతలుగా తలిచేవారు. ఇవి పంటలను నాశనం చేసే క్రిమి కీటాదులను తిని రైతులకు కూడా పంట నష్టం కలగకుండా చేస్తాయి. ఇలా ప్రకృతి పరంగా అవి మనకు ఎంతో సహాయపడుతూ ఉంటాయి. అటువంటి పాములను నాగుల పంచమి రోజున ఎక్కువగా పూజిస్తారు. ఇలా పూజించడం హైందవుల ఆచారం. ఈ రోజున పాలు, మిరియాలు, పూలను పెట్టి నాగదేవతను పూజిస్తారు. వెండి, రాగి, రాతి చెక్కలతో చేసిన నాగపడగలకు భక్తులు అభిషేకం చేస్తారు. శ్రావణ శుద్ధ పంచమిని నాగుల పంచమి, గరుడ పంచమి అని కూడా అంటారు. ఎందుకంటే శ్రావణ శుద్ధ పంచమి రోజున ప్రజా దక్ష ప్రజాపతి భార్యలైన వినకా కద్రువులకు గరుత్మంతుడు, నాగులు జన్మించారు. ఈ రోజున గరుడ పంచమి, నాగపంచమి చేస్తారు. గరుత్మంతుడు సూర్య రథసారథి అయిన అనువుడికి తమ్ముడు. మీరు పర్వతంలో సమానమైన శరీరం కలవాడు. సప్త సముద్రాలు జలానంతటిని కూడా ఒక రెక్క విసురుతో ఎగరగొట్టగల రెక్కల బలం కలవాడు. అందువల్లే అతడికి సువర్ణుడు అనే పేరు కూడా ఉన్నది. గరుత్మంతుడి పుట్టినరోజు ఇది. అందుకే ఈ రోజున గరుత్మంతుడిని స్మరించాలి. గరుడ పంచమి శ్రావణ శుక్రవారంతో కలిసి వచ్చింది. ఇలా కలిసి రావటం చాలా విశేషం. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అసలు శుక్రవారం అంటేనే ప్రేమ, దాంపత్యం, అందం వాటికి చిహ్నం. ఎందుకంటే శుక్రవారం అయిన శుక్రుడు ఆయా లక్షణాలను ప్రభావితం చేస్తాడని నమ్మకం. పైగా లక్ష్మీదేవికి సైతం శుక్రవారం ప్రీతికరం కాబట్టి శుక్రవారం నాడు లక్ష్మీ అమ్మవారిని కొలుచుకుంటూ లక్ష్మీ అనుగ్రహం కలగాలని ఇలా కోరుకుంటే సిద్ధిస్తాయి. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం. అందువలన ఈ సంచరించటం వలన sravana masam విష్ణుమూర్తి మహాలక్ష్మి ఎంతో అన్యోన్యంగా ఉంటారు. ఈ మాసాన శుక్రవారంలో అమ్మవారిని కొలుచుకునే వారి దాంపత్యం అంతా అన్యోన్యంగా సాగుతుందని భక్తుల నమ్మకం. శ్రావణ శుక్రవారం రోజున ప్రత్యేక పూజలు చేయటం వల్ల కుటుంబాల్లో సంతోషం ఉంటుందని, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని, తమకు ఆదాయానికి ఎలాంటి డోకా ఉండదని చాలా మంది నమ్ముతారు. కేవలం ధనం మాత్రమే అనుకుంటారు. కానీ లక్ష్మి అంటే ధైర్యము, విద్య, ధ్యానము, విజయము, పరపతి, గుణము, సంతానము వంటి కోరికలన్నీ కూడా నెరవేరుస్తుంది. కైలాసంలో పార్వతీదేవిగా, పాలసముద్రంలో పుట్టిన సింధు కన్యగా, స్వర్గంలో స్వర్గపు రాణిగా, భూలోకంలో లక్ష్మీదేవిగా, వైకుంఠంలో శ్రీ మహాలక్ష్మిగా, ఇలా వాగ్దేవి రూపంలో సరస్వతిగా, గంగా, తులసిగా భాసిస్తున్నది. లక్ష్మీదేవి గృహలక్ష్మిగా, యజ్ఞంలో దక్షిణాదేవి గారు, చంద్రునిలో శోభాలక్ష్మి, పాతాళంలో నాగలక్ష్మి, లక్ష్మిగారు మహాలక్ష్మి ప్రకాశిస్తున్న ఆ తల్లి శ్రీమన్నారాయణ భక్తులందరినీ కూడా తరింపజేస్తుంది.
పుణ్య స్త్రీల రూపంలోనూ, యజమానులకు సంపద రూపంలో, గృహంలోని మనోహరమైన మంగళకరమైన శుభకరమైన వస్తువుల యందు ప్రకాశిస్తూ మన అందరినీ అనుగ్రహిస్తున్న తల్లి లక్ష్మీదేవి. ప్రకృతి మొత్తం వ్యాపించిన తేజస్సుతో ప్రకాశిస్తుంది. ఈ తల్లి పద్మప్రియ పద్మినీయం భాగవతిగా, భార్గవిగా, సర్వమంగళ స్వరూపిణిగా భాసిస్తుంది. పవిత్రమైన ఈ రోజున అనగా నాగపంచమితో కలిసి వస్తున్న శ్రావణ శుక్రవారం రోజున కొన్ని వస్తువులనైతే ఇంటికి తెచ్చుకుంటే చాలు, లక్ష్మీ అనుగ్రహం కలిగి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని పెద్దలు చెబుతున్నారు. మరి ఈ రోజు ఎర్రటి రంగులో ఉండే గాజును లేదా ఆకుపచ్చ రంగులో ఉండే గాజులు కానీ కొని తెచ్చుకుంటే చాలా మంచిది. అవి కూడా మట్టి గాజులే కొని తెచ్చుకోవాలి. ఒక అర డజన్ అయినా సరే ఖచ్చితంగా తెచ్చుకోవాలి, లేదా మూడు డజన్లు, ఇలా ఎన్ని గాజులైనా సరే తెచ్చుకోవాలి. కనీసం ఒక అర డజన్ అయినా తప్పనిసరిగా తెచ్చుకొని వేసుకోండి. ఎందుకంటే గాజులు అంటే అమ్మవారికి ఎంతో ఇష్టం. గాజుల చప్పుడు ఎక్కడ వినపడుతుందో అక్కడ అమ్మవారు ఉంటారు కనుక నాగపంచమితో కలిసి వచ్చినటువంటి ఈ శ్రావణ శుక్రవారం రోజున గాజులను కొని తెచ్చుకోండి. ఇలా తెచ్చుకున్నటువంటి గాజులను లక్ష్మీ అమ్మవారి ఫోటో ముందు పెట్టండి. మీరు పూజలన్నీ చేసుకున్న తర్వాత అమ్మవారి దగ్గర పెట్టిన గాజులను తీసి మీ చేతికి వేసుకోండి. కొంతమంది స్తోమత లేదు అనుకున్న వారు గాజులను కూడా తాంబూలంలో పెట్టిస్తుంటారు. అలా తాంబూలంలో గాజులను పంచుదాం అనుకునే వారు కూడా ఈ రోజు ఎక్కువ సంఖ్యలో గాజులను కొని ఇంటికి తెచ్చుకొని ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా అమ్మవారి ఫోటో దగ్గర పెట్టండి. ఆ తర్వాత ఈ గాజులను తాంబూలంలో పెట్టి పంచిపెట్టండి. ఈ రోజు ఎన్నో కొన్ని గాజులను అనుకొని ఇంటికి తెచ్చుకుంటే తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కనుక ఈ రోజు స్త్రీలందరూ కూడా గాజులు కొని ఇంటికి తెచ్చుకోండి. కొని తప్పకుండా ఇంటికి తెచ్చుకోవాల్సిన రెండవ వస్తువు ఏమిటంటే పసుపు కుంకుమ. ఈ రోజు ఐదు రూపాయలను పెట్టి చిన్న పసుపు కుంకుమ ప్యాకెట్లనైనా సరే కొని తెచ్చుకోవాలి. ఆల్రెడీ మీ ఇంట్లో ఉన్నా పర్వాలేదు, కానీ కొంచెమైనా సరే ఈరోజు పసుపు కుంకుమలను ఇంటికి కొని తెచ్చుకోవాలి. కనీసం ఐదు రూపాయలతో అయినా పసుపు కుంకుమను కొనాలి. ఇలా పసుపు కుంకుమను కొని ఇంటికి తెచ్చుకోవటం వల్ల మీ ఇంట్లోని కష్టాలన్నీ పోతాయి. మీ ఇంట్లో ఎవరైతే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అవన్నీ కూడా పోతాయి. అమ్మవారి అనుగ్రహంతో మీకు సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. పెద్ద పెద్ద ధన సమస్యలు కూడా పోతాయి. కనుక ఈరోజు అందరూ కూడా పసుపు కుంకుమలను కొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న పసుపు కుంకుమలను పూజ గదిలో పెట్టుకొని పూజకి వాడుకోండి. మీరు ఈ శ్రావణ శుక్రవారం రోజున ఇలా చేయటం వలన లేదా పంచదార ఈ రెండింటిలో ఏదో ఒక్కదాన్నైనా ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకుంటే మీ జీవితం చాలా మధురంగా మారుతుంది. మీ కష్టాలన్నీ పోతాయి, మీ సమస్యలన్నీ తీరిపోతాయి. ఆల్రెడీ మీ ఇంట్లో బెల్లం పంచదార ఉన్నా పర్వాలేదు, కానీ ఒక పావు కేజీ బెల్లం కుండినైనా తెచ్చుకోండి.
పంచదారను కానీ తెచ్చుకోండి. అందరూ కొంతమంది పంచదారని వాడరు, బెల్లం మాత్రమే వాడుతారు. పంచదారను కొని తెచ్చుకోండి. మీరు ఏది వాడితే అది తప్పకుండా ఈ రోజైతే పంచదార కానీ బెల్లం కానీ తెచ్చుకొని వంటగదిలో పెట్టండి. వంటల్లో, ప్రసాదాల్లో, తయారీలో ఈ బెల్లం పంచదారని వాడండి. ఇలా బెల్లం పంచదారను కొని ఇంటికి తెచ్చుకుంటే మీ కోరికలు తీరుతాయి. పెళ్లిళ్ళు కాని వారికి పెళ్లిళ్ళు జరుగుతాయి. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు వస్తాయి. కనుక ఈ రోజు అందరూ బెల్లం లేదా పంచదారను కొని తెచ్చుకొని శుభాలను పొందండి. గాజులు, పసుపు కుంకుమ, బెల్లం లేదా పంచదార ఈ మూడు వస్తువులను కానీ లేదా ఈ మూడు వస్తువుల నుండి ఏదైనా ఒక వస్తువు కానీ తప్పకుండా ఈ శ్రావణ శుక్రవారం రోజున కొన్ని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కనుక మీరు కూడా ఈ వస్తువులను తెచ్చుకోండి, శుభ ఫలితాలను పొందండి. ఒకరోజు వైకుంఠంలో ఉన్న లక్ష్మీదేవి మందిరానికి రుక్మిణీదేవి వెళ్ళి పరస్పరం తారసపడుతున్నారు. పలు అంశాలపై చర్చించుకున్నప్పుడు లక్ష్మీదేవిని ఒక విషయం అడిగింది. సోదరి, నువ్వు ఎలాంటి మహిళల వద్ద ఉండటానికి ఇష్టపడతావు? ఏ స్త్రీలు అంటే నీకు ప్రియమైన వారుగా ఉంటారు? నీకు ప్రీతిపాత్రంగా ఉండటానికి వాళ్ళు ఏం చేయాలి రుక్మిదేవి లక్ష్మీదేవి అని అడుగుతుంది. అప్పుడు లక్ష్మీదేవి చిరునవ్వి నవ్వి తనకు ఎలాంటి స్త్రీలు అంటే ఇష్టమో చెప్తుంది. తమ స్వామి పట్ల ఎక్కువ భక్తి ఉన్నవారిని తను ఎప్పటికీ వదిలిపెట్టనని చెప్పింది. సమస్త గుణాలు ఉన్న నా భర్తను గౌరవించని స్త్రీలను నేను తిరస్కరిస్తాను, అలాంటి వారిని నా దగ్గరికి కూడా రానని వెల్లడిస్తుంది. వేరే వారిని దయతో క్షమించి వారి దగ్గరకు నేను ఎల్లవేళలా ఉంటానని అమ్మ చెప్తుంది. నిజం చెప్పేవారు, మోసం చేయని వారు అంటే ఎంతో ఇష్టమని, ఇతరులను బాధ పెట్టే వారిని ఎంత మాత్రం ఇష్టపడనని లక్ష్మీదేవి చెప్పింది. పవిత్రంగా ఉండి నిర్దిష్టమైన నడవడిక కలిగి దేవతలను, బ్రాహ్మణులను గౌరవాలతో చూసే స్త్రీలను, పతివ్రతలను అయినటువంటి స్త్రీలు అంటే తనకు ఇష్టమని లక్ష్మీదేవి వెల్లడిస్తుంది. అతిథులను గౌరవించని స్త్రీల దగ్గర తానెప్పుడూ ఉండనని లక్ష్మీదేవి చెప్తుంది. శ్రావణ శుక్రవారం రాబోతుంది. అయితే ఈరోజు అమ్మవారిని ఎలా పూజిస్తే ఐశ్వర్యం కలుగుతుందో చూద్దాం. శుక్రవారం రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని వాకిట్లో ముగ్గులు వేసి పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. గురువారం ముందు రోజు రాత్రి శనగలను నానబెట్టి ఉంచుకోవాలి. కొంచెం పసుపు వేసి నానబెట్టాలి. శనగలలో రెండు రకాలు ఉంటాయి. ఒకటి నల్ల శనగలు, రెండవది బొంబాయి శనగలు లేదా కాబూలు శనగలు అంటారు. ఇవి పసుపు కలర్లోకి వస్తాయి. ఇలా శనివారం శుక్రవారం రోజున ముఖ్యమైన పూజ గదిలో అమ్మవారి ఫోటో ముందు ఏర్పాటు చేసుకుని గంధం కుంకుమలతో అలంకరించుకోవాలి. పుష్పాలను సమర్పించి పూజలు చేసుకోవాలి. ఇలా శ్రావణ శుక్రవారం రోజు పూజ చేసేటప్పుడు స్త్రీలు నిండు ముత్తైదులుగా రెడీ అయితే చాలా మంచిది.
ముఖ్యంగా ఎరుపు, ఆకుపచ్చ, పసుపు రంగులో ఉండేటటువంటి వస్త్రాలు ధరించి పూజ చేస్తే మరీ మంచిది. పూజలు ఎంతో ముఖ్యమైనవి. శనగలు మీరు నైవేద్యాలుగా సమర్పించి, అసలు నైవేద్యం సమర్పించకపోయినా ఖచ్చితంగా శనగలను అయితే నైవేద్యంగా ప్రసాదంగా స్వీకరించాలి, పెట్టాలి. శ్రావణ శుక్రవారం ఈ విధంగా పూజ చేస్తే అమ్మవారు సంతోషించి అనుగ్రహిస్తుంది, లక్ష్మీ కటాక్షం తొందరగా కలుగుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ రోజు వీలైన వారు అంటే టైం ఉన్నవారు లక్ష్మీదేవిని తామర పూలతో, మారేడు దళాలతో పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఎవరైతే శ్రావణ శుక్రవారంలో అమ్మవారిని కొలుస్తారో అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. లక్ష్మీ సహస్రనామాలతో, లక్ష్మీ అష్టోత్తరాలతో ఈరోజు కుంకుమ పూజ చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ రోజు అంటే శ్రావణ శుక్రవారం రోజు ఏం చేసినా చేయకపోయినా లక్ష్మీదేవి ఫోటో ముందు శనగలను నైవేద్యంగా పెట్టి ప్రసాదంగా స్వీకరిస్తే అఖండ ఐశ్వర్యం కలుగుతుంది, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదు గురు బలం పెరుగుతుంది. గురు బలం ఉంటే జీవితంలో దేనికి లోటు రాదు, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా శ్రావణ శుక్రవారం రోజు ఏం చేసినా చేయకపోయినా లక్ష్మీదేవి ఫోటో ముందు శనగలను పెట్టి ఆ శనగలని ప్రసాదంగా స్వీకరించి అమ్మవారి అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించండి. అదేవిధంగా శ్రావణ శుక్రవారం రోజు ఇంటికి ఎవరైనా ముత్తైదులు వస్తే వారికి మంచినీళ్ళు, కుంకుమ బొట్టును కూడా పెట్టండి. కుదిరితే తాంబూలం ఇవ్వండి. ఇలా చేసిన వారికి జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి, శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. శ్రావణ శుక్రవారం రోజు తులసి మొక్కను ఖచ్చితంగా పూజించండి. ఎందుకంటే తులసి కూడా లక్ష్మీదేవి స్వరూపమే కాబట్టి. శుక్రవారం రోజు తులసి మొక్క చే తులసి మొక్క దగ్గర నీటిని సమర్పించి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. Thank you for watching.